మొదటిసారి మన ఛానల్లోని వీడియోలను మీరు చూస్తున్నట్లయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ప్రక్కనే ఉన్న గంట బొమ్మను నొక్కండి.
Praise the lord. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, యేసు ప్రభువారి పన్నెండు మంది శిష్యులలో ఒకడైన తోమా క్రీస్తు శకం యాభై రెండవ సంవత్సరంలో మన భారతదేశానికి వచ్చి కేరళలో పది సంవత్సరాల పాటు దేవుని గురించి కేరళ ప్రాంత వాసులకు తెలియచేస్తూ సువార్త బోధించాక తమిళనాడు వచ్చి చెన్నైలో కూడా సువార్త ప్రకటించారని చరిత్ర చెబుతూ ఉంది. మొదట్లో తోమాగారు Little mount అనే చిన్న కొండపై ఉంటూ ఆయన వద్దకు వచ్చేవారికి దేవుని గురించి తెలియచేశారని, ఆ Little mount అనే కొండ ఇదే అని ఇంతకు ముందు వీడియోలో మీకు చూపించాను. ఆ రోజుల్లో తోమాగారు చేసే అద్భుతాల వలన ఆనాటి ప్రజలు, పూజారులు ఆనాటి వైద్యుల వద్దకు వెళ్లకుండా తోమాగారి వద్దకే వెళ్ళేవారు. కాబట్టి ఆనాటి నాటు వైద్యులు, అప్పటి పూజారులు తోమాగారిపై ఈర్ష్యతో ఆయనను చెన్నై నుండి తరిమేయాలని ప్రయత్నించారు. కానీ కుదరలేదు. ఇక తోమాగారిని చంపేయాలని వారు ప్రయత్నిస్తున్నప్పుడు తోమాగారు ఈ Little mount నుండి ప్రస్తుతం St.Thomas mount అని పిలువబడే ఈ కొండ వద్దకు ఆయన తన మకాం మార్చారు. St.Thomas mount అని పిలువబడుతున్న ఈ కొండ చెన్నై విమానాశ్రయం ప్రక్కనే ఉంది. ఈ కొండను స్థానికులు ప్రియామలై లేదా పెరంగిమలై అని పిలుస్తారు. ఈ కొండ సముద్ర మట్టానికి మూడు వందల అడుగుల ఎత్తులో ఉంటుంది. క్రీస్తు శకం అరవై రెండు నుంచి డెబ్బై రెండు సంవత్సరాల మధ్యకాలంలో తోమాగారు చెన్నైలో నివసిస్తున్న సమయంలో ఆయన చివరి దినాలలో ఈ కొండపైనే నివసించారు. చివరిసారిగా ఆయన స్వయంగా చెక్కుకున్న రాతి శిలువ ముందు మోకరించి ఇదే ప్రదేశంలో దేవుని ప్రార్థిస్తుండగా ఒక దుండగుడిచే తోమాగారు చంపబడ్డారు. ఆయనను వెనక నుండి ఒక పదునైన బరిసెతో పొడిచి ఇదే ప్రదేశంలో ఆయనను చంపారు. అందుకే ఈ గుహను అలాగే ఉంచి ఇక్కడ ఈ మందిరాన్ని నిర్మించారు. తోమా గారిని ఈ విధంగా చంపారనే విషయాన్ని తెలియచేస్తూ ఈ బొమ్మను ఇలా చిత్రీకరించారు. తోమాగారిని ఒక పదునైన బరిసెతో పొడిచి చంపినప్పుడు ఈ ప్రదేశమంతా రక్తంతో నిండిపోయింది. ఆయన చెక్కుకున్న సిలువ కూడా రక్తంతో తడిచిపోయింది. ఆయన చనిపోతూ ఆయనే స్వయంగా ఉలితో చెక్కుకున్న ఈ సిలువను కౌగులించుకుని ఆయన దేవుని ప్రార్థిస్తూ చనిపోయాడు. అందుచే ఆయన చెక్కుకున్న ఈ సిలువ కూడా పూర్తిగా రక్తమయం అయిపోయింది. ఆయన చనిపోయాక ఆయన దేహాన్ని తీసుకుని వెళ్ళి ఆనాటి ప్రజలు మెరీనా బీచ్ సమీపంలో ఆయనను సమాధి చేశారు. ఆ ప్రాంతాన్ని మీకు తర్వాత వీడియోలో చూపిస్తాను. ఆ ప్రదేశంలో ఒక చర్చ్ కూడా కట్టారు. దాన్ని శాంతోమ్ అని పిలుస్తారు.
తోమాగారు చనిపోయాక ఇదే కొండపై క్రీస్తు శకం పదిహేను వందల ఇరవై మూడులో మదర్ మేరీ మందిరాన్ని పోర్చుగీసు వారు నిర్మించి బలిపీఠంపై తోమాగారిచే స్వయంగా చెక్కబడిన ఈ శిలువను ఉంచారు. తోమాగారితోనే ఉండే ఈ మరియ తల్లి చిత్రపటాన్ని కూడా ఇక్కడే ఉంచారు. ఇది లూకా గారిచే చిత్రీకరింపబడిన చిత్రపటమని, దీన్ని తోమాగారు యెరూషలేం నుంచి ఆయనే తెచ్చుకున్నారని భావిస్తారు. ఈ చర్చికు అవర్ లేడీ ఆఫ్ ఎక్స్పెక్టేషన్ అనే పేరు పెట్టారు. తోమాగారిచే చెక్కబడిన ఈ శిలువ కొన్నిసార్లు రక్తమయం అవుతుందని ఇక్కడి ప్రజలు స్వయంగా చూసిన వారు అనేక మంది చెప్పారు. పదిహేను వందల యాభై ఎనిమిదవ సంవత్సరంలో బహిరంగ ప్రార్థన సమయంలో అందరూ చూస్తుండగా ఈ శిలువ రక్తమయం అయ్యింది. చివరిసారిగా పదిహేడు వందల నాలుగులో కూడా మరొకసారి రక్తమయమైంది అని చరిత్రలో వ్రాయబడి ఉంది. ఈ విధంగా పదిహేను వందల యాభై ఎనిమిదో సంవత్సరం నుంచి పదిహేడు వందల నాలుగు వరకు అనేకసార్లు ఈ శిలువ రక్తమయం అయినట్లుగా చరిత్రలో వ్రాయబడింది. ఈ శిలువపై రక్తపు మరకలు పోలిన మరకలు ఉండటం వల్ల ఈ శిలువను బ్లీడింగ్ క్రాస్ అని పిలుస్తారు. ఈ శిలువ రక్తం కావడం ఆనాటి ఫాదర్ గైటవర్డ్ స్వయంగా చూశారని చరిత్రలో వ్రాయబడింది. అప్పటి నుండి కొందరు ఫాదర్స్ వారు చనిపోయే ముందు ఈ శిలువను తాకేవారు అని కూడా వ్రాయబడింది. చెన్నైలో St Thomas డే ప్రతి సంవత్సరం జూలై మూడున ఇప్పటికీ జరుపుకుంటూ ఉంటారు. కొందరు వ్యాపారుల విరాళంతో ఈ చర్చ్ అభివృద్ధి చెందింది. సెయింట్ తోమా గారి పేరుతో St Thomas mount అనే రైల్వే స్టేషన్ మరియు Little mount అనే రైల్వే స్టేషన్ కూడా చెన్నైలో ఉన్నాయి. తమిళనాడు ప్రభుత్వం తోమాగారి సేవలను, తోమాగారిని గౌరవించి ఆయన పేరుతో స్థానిక రైల్వే స్టేషన్కు ఈ పేర్లు పెట్టడం అంటే సామాన్య విషయం కాదు కదా. ఇప్పుడు మనం చెన్నైలోని St Thomas mount అనే కొండపై ఉన్నాం. ఇది చెన్నై ఎయిర్పోర్ట్ ప్రక్కనే ఉంది. ఈ కొండ ఎత్తు సముద్ర మట్టానికి మూడు వందల అడుగుల ఎత్తు. కొండ పైకి రావడానికి మెట్లు ఉన్నాయి. మెట్లు ఎక్కి రాలేని వారు కారులో కానీ ఆటోలో కానీ రోడ్డు మార్గం ద్వారా పైకి రావచ్చు. ఇదే రోడ్డు మార్గం. ఈ కొండ ఎయిర్పోర్ట్ ప్రక్కనే ఉండడం వల్ల ప్రతి రెండు మూడు నిమిషాలకి ఒక విమానం ఎగరడం మనం చూస్తాం. మేము ఇక్కడికి వచ్చే కొన్ని రోజుల ముందే క్రిస్మస్ పండుగ జరిగింది కాబట్టి ఇక్కడ ఇంకా పశువుల పాకను అలాగే ఉంచారు. రండి, ఇక్కడ ఏర్పాటు చేసిన పశువుల పాకను చూద్దాం. ఇదిగో ఇదే వారు ఏర్పాటు చేసిన పశువుల పాక. మేము ఇక్కడ దేవుని ప్రార్థించి కొండపైకి వెళ్ళాం.
ఇక్కడ చూడండి, మధ్యలో యేసు ప్రభువారి స్టాచ్యూ, ఒక ప్రక్కన తోమాగారి స్టాచ్యూ, మరో ప్రక్క మదర్ మేరీ స్టాచ్యూ కనిపిస్తూ ఉన్నాయి. తోమాగారు చంపబడిన ఈ ప్రదేశంలో కట్టబడిన ఈ మందిరం ఇది మెట్ల మార్గం. ఈ మెట్ల ద్వారా కూడా కొండపైకి మనం రావచ్చు. ఇక్కడ ఒక టైర్ల బండి ఉంది. ఈ బండిపై రాతి సిలువ కనిపిస్తూ ఉంది. ఇది తోమాగారు స్వయంగా చెక్కుకున్న సిలువ మోడల్. కొన్ని ప్రత్యేక సందర్భాలలో ఈ సిలువను ఇక్కడ ఊరేగిస్తారు. ఇక్కడ ఒక పొడవైన ఇత్తడి స్తంభం, ఆ పైన సిలువ కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ ఒక రాతి స్తూపం కనిపిస్తూ ఉంది. ఇక్కడ యేసు ప్రభువారు సిలువపై ఉన్న స్టాచ్యూను ఉంచారు. ఈ ఇత్తడి స్తంభం ప్రక్కన మదర్ తెరిసా స్టాచ్యూ కూడా ఉంది. ఈ కొండపైకి పంతొమ్మిది వందల ఎనభై ఆరు ఫిబ్రవరి ఐదవ తేదీన పోప్ జాన్ పాల్ టూ వచ్చారు అనే గుర్తుగా ఆయన స్టాచ్యూను కూడా ఈ ప్రదేశంలో పెట్టారు. ఈ కొండపై మందిర ప్రాంగణం ఈ విధంగా ఉంది. ఇప్పుడు తోమాగారు చంపబడిన ప్రదేశానికి వెళ్ళి లోపల ఎలా ఉందో చూద్దాం. ఇప్పుడు మనం లోపలికి వచ్చాం. సరిగ్గా ఈ ప్రదేశంలోనే తోమాగారు క్రీస్తు శకం డెబ్బై రెండు డిసెంబర్ ఇరవై ఒకటో తేదీన చంపబడ్డారు. తోమాగారు ఈ ప్రదేశంలో అనేక సార్లు దేవుని ప్రార్థించారు. మేము కూడా ఈ ప్రదేశంలో దేవుని ప్రార్థించాము. ఈ ప్రదేశంలో వీడియోలు, ఫోటోలు తీయనివ్వరు. కానీ దేవుని దయ వలన మేము వీడియో ఫోటోలు తీసే అవకాశం దేవుడే మాకిచ్చారు. తోమగారు చంపబడిన ఈ ప్రదేశం నుండి కొందరు ఈ గుహ రాళ్లను తీసుకుని వెళ్ళిపోతూ ఉండేవారు. అందుచేత ఈ గుహను రక్షించడం కోసం ఇలా అద్దం పెట్టి ఈ అద్దానికి మధ్యలో చిన్న రంధ్రం ఉంచారు. ఎవరైనా ఈ ప్రదేశాన్ని తాకాలని అనుకున్నవారు ఈ రంధ్రంలో చెయ్యి ఉంచి వారు ప్రార్థించుకోవచ్చు. ఆ వెనుక కనిపించేది తోమాగారు చెక్కుకున్న శిలువ.
తోమా గారు ఇక్కడే ఈ ప్లేస్లో నన్ను చంపేసింది. ఆయన ఇక్కడ ప్రేయర్ చేసుకుంటున్నప్పుడు ఈ ప్లేస్లో పొడిచి బరిసెతో పొడిచి చంపేశారనమాట. ఆయన తయారు చేసిన చెక్కుకున్న సిలువ షేప్లో సిలువ పెట్టారు. అది అంటే ఆ ప్లేస్ గుర్తుగా దీన్ని ఇలా తయారు చేసి ఇక్కడ ఉంచేశారు. ఎవరు వచ్చినా సరే ఇక్కడ వస్తారు. ఇక్కడే ఆయన ప్రేయర్ చేసుకున్నప్పుడు బరిసెతో పొడిచి చంపేశారు ఆ ప్లేస్ ఎగ్జాక్ట్లీ. ఇది కొండ, ఈ కొండకి St.Thomas mount అని పేరు పెట్టారు.
ఈ మందిరం ఈ విధంగా ఉంది. ఇక్కడ ప్రతిరోజు ప్రార్థనలు జరుగుతాయి. ఇది ఈ మందిరం ముందు భాగం. నిజానికి ఈ చర్చి లోపల ఫోటోలు వీడియోలు తీయనివ్వరు అని అందరికీ బోర్డు ఇక్కడ పెట్టి ఎవరు ఇక్కడ ఫోటోలు వీడియో తీయకూడదు అని తెలియజేస్తూ ఉన్నారు. ఇక్కడ కూడా ఒక స్తూపంపై సిలువ ఉంచారు. ఈ ప్రదేశం ఈ విధంగా ఉంది. ఇక్కడ తోమాగారు యేసుప్రభు వారి గాయాన్ని చూస్తున్నట్లుగా ఒక స్టాచ్యూను ఉంచారు. ప్రతి రెండు మూడు నిమిషాలకు విమానాలు ఎయిర్పోర్ట్ నుండి వెళ్తూనే ఉన్నాయి. ఆ శబ్దాన్ని, ఆ విమానాలని మనం గమనించవచ్చు. ఇది ఒక పరిశుద్ధమైన కొండ, రెండు వేల సంవత్సరాల చరిత్ర కలిగినది అనే బోర్డును ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఈ కొండపై భాగం ఈ విధంగా ఉంది. ఇప్పుడు మనం మెట్ల ద్వారా క్రిందికి వెళ్ళిపోదాం. మనం క్రిందికి వెళ్తుండగా యేసుప్రభు వారిని సిలువ వేసే సమయంలో పిలాతు తీర్పు నుండి జరిగిన వివిధ సన్నివేశాలను తెలియచేస్తూ కొన్ని స్టాచ్యూలను ఇక్కడ పెట్టారు. వీటిని ఫోర్టీన్ స్టేషన్స్ అని అంటారు. వాటిని చూస్తూ క్రిందికి వెళ్దాం. ఇది పదవ స్టేషన్. ఆ సమయంలో అక్కడ ఆయన వేసుకున్న అంగీని తీస్తున్న చిత్రం యొక్క స్టాచ్యూ ఇది. ఇదేమో తోమాగారి స్టాచ్యూ. మేము ఉదయమే ఇక్కడికి వచ్చాం, అందుకే ఇంకా మంచు అలాగే ఉంది. అందువల్ల ఈ చుట్టుపక్కల ప్రాంతాలను, ఈ చుట్టుపక్కల ప్రదేశాలను స్పష్టంగా చూడలేకపోతూ ఉన్నాం. మెట్లు ఎక్కే ఈ మార్గం ఈ విధంగా ఉంది.
తోమాగారు చంపబడిన ప్రదేశం అనగా St.Thomas మౌంట్ను ఇప్పుడు మనం చూసాం కదా. తర్వాత వీడియోలో తోమాగారి సమాధిని కూడా చూద్దాం. ఈ వీడియోలను కనీసం కొందరికైనా షేర్ చేయండి. యేసు ప్రభు వారి గురించి మీరు కూడా అందరికీ చాటి చెప్పండి. సజీవ సాక్ష్యాలుగా మిగిలి ఉన్న ఎన్నో ప్రదేశాలను ఇప్పటికే మన ఛానల్లో మీకు చూపించాం. మరెన్నో ప్రదేశాలను మీకు చూపించలాగున దయచేసి మా కుటుంబం కోసం ప్రార్థించమని మనవి చేస్తూ ఉన్నాం. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Praise the lord. Me brother Benhur babu.